ఈ నెల 18 నుంచి జరిగే కోలిండియా స్థాయి హాకీ క్రీడలకు భూపాలపల్లి ఏరియా వేదిక కానుంది. ఎంతో అట్టహాసంగా జరిగే ఈ క్రీడలకు సింగరేణి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దేశంలోని నలుమూలల నుంచి వచ్చే క్రీడాకారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు కల్పించే పనుల్లో అధికారులు నిమగ్నమయ్యారు. క్రీడలంటేనే మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి దోహదపడతాయి. అలాంటి క్రీడలను ప్రోత్సహించేలా ఇటు సింగరేణి యాజమాన్యంతో పాటు దేశంలో బొగ్గుగనులున్నటువంటి 9 రాష్ట్రాలు ముందుకొచ్చాయి. అందులో భాగంగానే ఈ నెల 18 నుంచి సింగరేణిలో జరిగే కోలిండియా స్థాయి హాకీ క్రీడల్లో పాల్గొనేందుకు WCL Maharashtra, NCL Madhya Pradesh, BCCL Jharkhand, CIL Kolkata, అదేవిధంగా CCL Jharkhand, SCCL Chhattisgarh, MCL Odisha, ECL West Bengal, NECL Assam, CMPDL Jharkhand, SCCL Telangana రాష్ట్రాల నుంచి సుమారు 150 మంది క్రీడాకారులు భూపాలపల్లి ఏరియాకు చేరుకున్నారు. కాగా వీరికి భోజనంతో పాటు వసతి సౌకర్యం కల్పించేందుకు ఏరియా సింగరేణి జీఎం బల్లారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అధికారులు ఏర్పాట్లు చేశారు. అలాగే హాకీ క్రీడకు కావాల్సినటువంటి గ్రౌండ్ను అంబేద్కర్ స్టేడియంలో సిద్ధం చేశారు. గ్రౌండ్లో 9 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫ్లాగ్లను ఏర్పాటు చేశారు. దీంతో మైదానం మొత్తం కలకలలాడుతోంది. భూపాలపల్లి ఏరియాలో ఎంతో అట్టహాసంగా జరిగే కోలిండియా స్థాయి క్రీడలను ప్రారంభించేందుకు Singareni director operations NVK Srinivas హాజరు కానుండగా, ఈ క్రీడల్లో గెలుపొందినటువంటి క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేసేందుకు Singareni chairman and managing director Balaram Naik రానున్నారు. ఈ నేపథ్యంలో క్రీడాకారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఏరియా జీఎం బల్లారి శ్రీనివాస్ తెలిపారు.
నమస్తే అండి. సింగరేణి భూపాలపల్లి ఏరియాలో సింగరేణి కాలరీస్ కంపెనీకి కోలిండియా వారు ప్రతి సంవత్సరం మాదిరిగానే హాకీ టోర్నమెంట్ ఇక్కడ జరపడానికి వాళ్ళు నిర్ణయించినారు. అలాగే సింగరేణి యాజమాన్యం భూపాలపల్లి ఏరియాకి అవకాశం కల్పించింది. ముందు సింగరేణి యాజమాన్యానికి చైర్మన్ గారికి, చైర్మన్ బలరాం సార్కి, డైరెక్టర్ శ్రీనివాస్ గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, తర్వాత సత్యనారాయణరావు గారికి, అలాగే జిఎం పర్సనల్ బసవయ్య గారికి, అందరికీ కూడా ఈ అవకాశం భూపాలపల్లి ఏరియా కల్పించినందుకు మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఒక చక్కటి అవకాశం. ఎందుకంటే కోల్ ఇండియా మొత్తంలో అన్ని టీమ్స్ కూడా ఈ ఏరియాకి విజిట్ చేస్తాయి. చేసి దాంట్లో 9 టీంలు పాల్గొంటారు. 9 టీంలకు మనకి విన్నరు, రన్నర్ అప్ అనేది ఉంటుంది. ట్రోఫీస్ స్టార్ట్ అవుతాయి programmes 18/1/2024 morning at about 11, 11:30 games start అవుతాయి. అలాగే 21వ తారీఖున వాలిడిక్టరీ ఫంక్షన్ ఉంటుంది.
రేపు డైరెక్టర్ గారు ఇనాగరల్ ఫంక్షన్కి వస్తారు. మోస్ట్లీ 21వ తారీఖు వాలిడిక్టరీ నాడు చైర్మన్ బలరాం సారు వచ్చి దీన్ని ఆవిష్కరిస్తారు. సో వీటిని అందరూ పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, యూనియన్ సోదరులు, కార్మికులు అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి వీక్షించి ఆ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేసి మన సింగరేణి యొక్క పేరు ప్రతిభ దీంతో ఇండియా మొత్తం కూడా పాకుతుంది. ఇనుమడింపజేయడానికి, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి మా టీం మొత్తం కూడా all heads of the departments, ముఖ్యంగా civil, personnel, E&M, mining, everyone చాలామంది అహర్నిశలు కష్టపడుతున్నారు. వారందరికీ ఈ 5 రోజులు కూడా అన్ని విధాల అన్నీ సహకరించాలని నేను కోరుకుంటున్నాను.